Hi friends, good morning.
Hi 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 hi, ఆగండి అల్లా, Full video చూడండి అల్లా కువైట్లో ఎలా ఉంటామో. హాయ్ ఫ్రెండ్స్, మార్నింగ్ అయితే నేను లేవగానే పక్క అయితే మడత పెట్టుకుని నీట్గా పెట్టేసుకున్నాను అనమాట.
ఈరోజు నేను ముందైతే పక్క మడత పెట్టేసుకున్నా, పక్క అయితే మడత పెట్టేసుకున్నా ఫ్రెండ్స్.
పెట్టిన వెంటనే బట్టలు ఉంటాయి కదండి, అవి వాషింగ్ మిషన్లో వేసి ఉతికేసుకున్నా.
ఇప్పుడైతే నేను వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి అయితే ఉతికేస్తున్నా ఫ్రెండ్స్.
పక్కన అవి ఉతుకుతూ ఉన్నాయి. ఇంకేం చేస్తాం, తిన్నవి నైట్ తిన్న సామానము అవన్నీ తీసుకెళ్ళి కడిగేసుకుంటానమాట.
ఇప్పుడైతే తిన్న నైట్ తిన్న మొత్తం తీసేసుకుంటా ఫ్రెండ్స్.
నీట్గా కడిగేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చి గ్యాస్ మొత్తం క్లీన్ చేసుకున్నాను అనమాట నీట్గా. ఎందుకంటే మళ్ళీ కుక్ చేసుకోవాలి కాబట్టి నీట్గా పెట్టుకోవాలి, అందుకోసమే క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చి మా రూమ్లో చాలా మొక్కలు ఉంటాయండి, ఆ మొక్కలకి వాటర్ పడుతున్నాను అనమాట. ఆ వాటర్ తీసుకొని వెళ్ళి రూమ్లో చాలా చెట్లు ఉంటాయి, మీకు చూపిస్తా వచ్చేయండి. ముందైతే కలబంద మొక్కకి వాటర్ పోసుకుంటున్నా. డైలీ వేయనండి, ఎప్పుడో వారానికి ఒకసారి. తర్వాత ఇంట్లో చాలా మనీ ప్లాంట్ మొక్కలు అవన్నీ ఉంటాయి అన్నమాట, అవన్నిటికీ వాటర్ పోసుకొని నెక్స్ట్ వచ్చి అదేంటనుకున్నారు, లాంగ్గా కనిపిస్తుంది అవకాడో మొక్క అండి. అవకాడో తినేసి గింజ బయట పడేయడానికి బద్ధకం వచ్చి ఆ మట్టిలో పెడితే ఆ మొక్క వచ్చేసింది చూసారా. తర్వాత కాయలు కాస్తే మీకు పంపిస్తానులేండి. అన్ని మొక్కలకి వాటర్ పోసేసుకున్నాక లాస్ట్ వచ్చేటప్పటికి ఏంటి బా కలపూలు అనుకున్నారా? కాదండి, ప్లాస్టిక్ పూలు. అమ్మాయిసా వాటర్ అయితే మొక్కలకి వేస్తాను. నైట్ అయితే నేను షాపింగ్ చేశానని చెప్పాను కదా గ్రాండ్లో. ఆ గ్రాండ్లో తెచ్చుకున్న సామాను అన్నీ ఫ్రిడ్జ్లో పెడదామంటే ఫ్రిడ్జ్ చూసారా అసలు ఖాళీనే లేదు. అందుకే క్లీన్ చేద్దామని మొత్తం బయట పెట్టేశాను అనమాట. తీసేసి అవన్నీ నీట్గా కడిగేసుకున్నాను. కొనేది ఎక్కువ తినేది తక్కువ అండి నేను. ఇప్పుడైతే బట్టలు అయితే మిషన్లో తీసుకెళ్ళి బయట ఆరేసేద్దాం. ఎక్కడ ఆరేస్తామో చెప్తాం రండి. బయట ఇలా ప్లేస్ ఉంటుందన్నమాట, తాళ్ళు ఉంటే. అలా అని డైలీ ఉతకూడదండి, వారానికి ఒక్కలే అనమాట. నాది సండే. అవి ఆరేసి వచ్చేసాక ఇంకా ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసుకుంటున్నా. క్లీన్ చేసేసుకున్నాక మొత్తం అన్నీ కడిగి లోపల పెట్టేసుకుని
ఇప్పుడైతే మనం పెప్సీలన్నీ పెట్టేసుకుందాం.
ఇవన్నీ చూడండి. వాటర్ అయితే ప్లాస్టిక్ బాటిల్లో తాగకూడదు కాబట్టి నేనైతే ఎప్పుడు గాజు జార్లే తెచ్చుకుంటానండి. అందులో వాటర్ పట్టుకొని పెట్టేసుకొని అవే తాగుతాను.
ఎప్పుడైనా కూడా
కానీ ఫ్లాట్లో అందరూ వాటర్ కొనుక్కొని తాగుతారు, నేనైతే కొనుక్కోనండి, ఇవే తాగుతాను. ముందైతే వాటర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చి ఫ్రూట్ అది జ్యూస్లో అవన్నీ కూడా పెట్టేసుకున్నా. ఇవి ఖర్జూరం అండి. ఎందుకు తింటున్నానంటే నాకు ఐరన్ లేదన్నారు, అందుకే రోజుకు ఒక ఖర్జూరం తింటున్నా. మీకు కూడా కావాలా? సూపర్ ఉంది. ఇలా ప్యాకెట్ తెచ్చుకొని కొన్ని ఏమో అలా డబ్బాలో కడిగి పెట్టుకుని అవి తింటూ ఉంటాను అనమాట. నెయ్యి చూసారా, మీకైతే ఇంటికాడ ఫ్రెష్ దొరుకుద్ది, మాకైతే ఇక్కడ బాటిల్లోనే కొనుక్కోవాలండి. ఇదేంటనుకున్నారు, బెల్లం. బెల్లం ఏంద్రా బాబు ఫ్రిడ్జ్లో పెడుతుంది అనుకుంటున్నారా? మా ఇంట్లో అయితే నాతో పాటు చాలా జీవులు ఉంటాయండి, అవి తినేస్తూ ఉంటాయి. దాన్ని ఒకరోజు మీకు అవి చూపిస్తా, అందుకోసమే నేను ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటా.
నైట్ అయితే గ్రేప్స్ తెచ్చుకున్నా. ఇవన్నీ కడిగేసి ఒక బాక్స్లో పెట్టుకోవాలి. వాటితో పాటు ఫ్రూట్స్, ఆరెంజ్, యాపిల్ ఇంకా చాలా తెచ్చుకున్నానండి. ఓయ్, ఇవేంటనుకున్నారు, బ్లడ్ లేదన్నారు కదా, అందుకే దానిమ్మకాయలు తెచ్చుకున్నా. కానీ పోలీసు చూస్తేనండి అందులోనూ తెల్లగున్నాయి, వాటికి నేను రక్తం ఎక్కించేటట్టు ఉన్నాయి. ఇవైతే కూరగాయలండి, తెచ్చుకుంటా కానీ అవి కుళ్ళిపోయాక పడేయడం తప్ప వండుకోవడం లేదు. ఇవేంటో కొత్తగా ఉన్నాయని తీసుకొచ్చా, నేనైతే ఎప్పుడూ వండలేదండి. అవేంటో లైక్ పేరు కామెంట్ చేయండి. బాగా కరివేపాకు చూసారు ఎంత ఫ్రెష్గా ఉందో, కువైట్లో ఇలాగే ఉంటుందండి. అవంతా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఇప్పుడు ఉంటుందండి నాకు, మిక్సీ పట్టి ఫ్రిడ్జ్లో పెట్టాలి, అయిపోతుంది ఒక రోజు మొత్తం. అమ్మాయిసా ఫ్రిడ్జ్ అయితే క్లీన్ అయిపోయింది చూసారు కదా, అన్నీ సదిరేసుకున్నా. ఇప్పుడైతే నేను స్నానం చేసి టిఫిన్ చేయాలన్నమాట. అందుకే వడలేసుకుందామని చెప్పి వడలేసుకుంటున్నా. వేడి వేడి వడలు వచ్చాయండి. ఎందుకంటే ఈరోజు మిమ్మల్ని సిటీ మొత్తం చూపిస్తా అని చెప్పా కదా ఈ వీడియోలో, అందుకోసం ఫుల్గా తినాలి కాబట్టి ఎక్కువ వడలే తింటున్నా. మీరు కూడా తీసుకోండి ఫ్రెండ్స్. తినేసి రెడీ అయిపోయానండి నేనైతే. ఆల్రెడీ మీకోసం వచ్చేస్తున్నా అనమాట. చూడండి అవెన్యూ, సారీ అండి. ఇదైతే లోపలికి వెళ్ళడానికి క్లారిటీగా నాకు తీయడం రాలేదన్నమాట, అందుకే వీడియో అప్లోడ్ అయితే చేయలేదు. తర్వాత వచ్చేసి మాలియా సిటీకి వెళ్ళామన్నమాట. ముందైతే మీరు ఇదిగోండి మన జనాలు తెలుగు వాళ్ళు చూసారా ఎంతమంది గుంపులు గుంపులుగా ఉన్నారు. ఇదేమన్నా ఇక్కడ మార్కెట్ జరుగుతుందా అనుకుంటున్నారా? లేదండి, పాపం నెలంతా కష్టపడితే నెలకొక సెలవు వస్తుంది. ఆ సెలవు రోజున పాపం ఇలా వచ్చి రిలాక్స్ అవుతూ ఉంటారనమాట మనోళ్ళు. నెక్స్ట్ వచ్చేసి మీకు వేరే ప్లేస్ చూసారు కదా, బస్సులు ఎంత ఎలా ఉన్నాయో. పోలీస్ అండి, ఎక్కువ చెకింగ్లు ఉన్నాయి కువైట్లో అయితే మాత్రం. మనకి ఏమన్నా కావాల్సి వస్తే ఇక్కడ మన తెలుగు వాళ్ళ షాపులు అవన్నీ ఉంటాయి, మనం ఏమన్నా కొనుక్కొని తీసుకోవచ్చు. సారీ, తీసుకొచ్చుకోవచ్చు. ఫస్ట్ టైం కదండి, కొంచెం తడబడుతుంది మాట అయితే. చూసారు ఎంత అందంగా ఉందో కువైట్ సిటీ. ఇదేనండి గ్రాండ్ ఐఫరు, జోయాల్కస్ అంటే గోల్డ్ అక్కడ అమ్ముతారనమాట. బా చూసారు కదా, మలబార్ గోల్డ్, జోయాల్కస్, జవాహర్. నేనైతే గోల్డ్ ఎప్పుడు అక్కడే తీసుకుంటానండి. నెక్స్ట్ వచ్చి కువైట్లో ఖర్జూరం చెట్లు చూసారా. మనకి సంవత్సరానికి మామిడికాయలు ఎలా అయితే వస్తాయో అలా ఇక్కడ సంవత్సరానికి ఒకసారి ఇట్లా కాపు కాస్తూ ఉంటుంది. అలసిపోయానండి, ఇంకా అయితే వచ్చేస్తున్నా, నైట్ అయిపోయింది కదా, రూమ్కి వెళ్ళిపోతున్నా అనమాట. బాయ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్ అండి, thanks అండి.